రాకెట్ వేగంతో ఆ విమానాశ్రయ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వ వర్గాల సమీక్షలతో పనుల పురోగతి సూచికలు, ప్రగతి నివేదికలను అందిస్తున్నాయి. నిర్దేశిత గడువుకు ముందే జాతికి అంకితం చేయడానికి సన్నాహాలు జోరందుకున్నాయి. ఆ నిర్మాణంతో మరిన్ని అనుబంధ సంస్థలు అందుబాటులోకి రావడానికి ప్రణాళికలు కార్యరూపం దాల్చాయి. దీంతో తమ దశ దిశ మారబోతోందని ఆ ప్రాంత ప్రజానీకం ఎదురుచూస్తోంది. వచ్చే నెలలో అక్కడ తొలి ప్రయాణం జరపడానికి ఏర్పాట్లు పూర్తి కావడంపై ABN స్పాట్లైట్.
భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ పనులు మనోవేగంతో ముందుకు సాగుతున్నాయి. డిసెంబర్ మాసంలో తొలి విమానం అక్కడి నుండి ఎగిరేందుకు తగిన ఏర్పాట్లు ముమ్మరమయ్యాయి. సంబంధిత కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు ప్రత్యేక పర్యవేక్షణ, జిల్లాకు చెందిన ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్వయం పర్యవేక్షణ ఎయిర్పోర్టు నిర్మాణ ప్రగతికి దోహదకారిగా మారింది. గతంలో ఎన్డీఏ ప్రభుత్వం దీనికి అంకురార్పణ చేసింది. ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణ పనులు పూర్తి చేస్తోంది. భూ సమీకరణ మొదలుకొని నేడు తొంభై రెండు శాతం పనులు పూర్తి చేసే వరకు కూటమి నేతలు తమ చిత్తశుద్ధిని నిరూపించుకుంటున్నారు. ప్రతి నెల కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు నిర్మాణ క్రమాన్ని పరిశీలిస్తూ పర్యవేక్షిస్తున్నారు. ఉత్తరాంధ్ర సంస్కృతికి అద్దం పట్టేలా నిర్మాణం చేస్తున్నామని చెబుతున్నారు. అలాగే దీని నిర్మాణంతో ఉపాధి అవకాశాలు, జిల్లా రాష్ట్ర ప్రగతికి దోహదకారి అవుతుందని వచ్చిన ప్రతిసారి స్పష్టం చేస్తున్నారు. ఆ ఆశతోనే తాము ఎదురుచూస్తున్నామని స్థానిక నేతలు, నిర్వాసితులు చెబుతున్నారు.
భూసేకరణ చేసినప్పుడు అధికారులు అయితేనేమి మేమైతేనేమి అందరం కూడా ఇక్కడ ఎవరైతే భూములు ఇచ్చిన రైతులు ఉన్నారో ఈ లోకల్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి మీకే కల్పిస్తామని చెప్పి వాళ్ళని నమ్మించి మనం ఆ రోజు భూసేకరణ చేయడం జరిగింది. ఖచ్చితంగా అప్పుడెవరైతే పరిపాలకులు ఉన్నారో ఇప్పుడు వారే ఉన్నారు కాబట్టి వారి దృష్టికి మేము తీసుకెళ్ళి ఖచ్చితంగా ఈ లోకల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఎయిర్పోర్ట్లో ఉద్యోగాలు ఇప్పిస్తాం. ఉపాధి విషయానికి వస్తే మరి కార్గో పెడుతున్నారు. కార్గో పెడితే చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల వారు అందరూ కూడా కాయగూరలు కానించి పళ్ళ కానించి ఏవైనా సరే ఆ కార్గోలో ఇతర దేశాలకి ఇతర రాష్ట్రాలకి పట్టుకెళ్ళి మంచి లాభాలు గడించవచ్చండి.
కుటుంబ కుటుంబాలు రెండు వందల ఇరవై రెండు కుటుంబాలు. ఎంఆర్ఓ గారు మన ఆర్డీ గారు ఏమన్నారంటే, ఇక్కడి నుంచి తొలగించే నాటికి మీ పిల్లలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే are and are package ఇస్తామనేసి చెప్పడం జరిగిందండి. నోటు నోటు రాత రాతపూర్వకంగా లేదు, నోటితో మాత్రమే చెప్పారండి. ఇప్పుడు మాకు నిన్ను అలాగా వెళ్ళిపోయిన కుర్రవాళ్ళు డెబ్బై ఆరు మంది ఉన్నారు. ఆ వలస వెళ్ళు అంతా కలిపి వాళ్ళు ఎవరికీ కూడా ఏమీ రావట్లేదండి.
విమానాశ్రయ నిర్మాణం కోసం నాలుగు వేల ఆరు వందల కోట్ల వ్యయమవుతుందని అంచనా వేశారు. రెండు వేల రెండు వందల మూడు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో నిర్మితమవుతున్న ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ దేశంలో నాలుగు అతిపెద్ద విమానాశ్రయాలలో ఒకటి కానుంది. ఇది కేవలం ప్రయాణికుల రాకపోకలకు మాత్రమే కాకుండా ఎగుమతులు, దిగుమతులకు ఉపయోగపడుతుంది. దీనికి అనుబంధంగా పలు పరిశ్రమల స్థాపనకు ప్రణాళికబద్ధమైన ఏర్పాట్లను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి చేశాయి. తొలి దశ నిర్మాణం పూర్తయితే ఏటా నలభై లక్షల మంది ప్రయాణికులు ఇక్కడి నుండి రాకపోకలు సాగిస్తారని దీని నిర్మాణ బాధ్యతలు చేపట్టిన జీఎంఆర్ సంస్థ వెల్లడించింది. రన్వే పనులు వంద శాతం పూర్తి చేసింది. అలాగే ప్రయాణికులకు సంబంధించిన వసతుల కల్పన ముగింపు దశలోకి చేరుకున్నాయి. ఎయిర్ ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థ పనులు కూడా రమారమి పూర్తి కావచ్చాయి. అందుకే డిసెంబర్ నెలలో తొలి విమానం ఇక్కడి నుండి ఎగరబోతోంది. అయితే భూములు అప్పచెప్పిన వారికి డబ్బులు అందించడంలో వైసీపీ దాగుడుమూతలు ఆడిందని, ఇప్పుడు కూటమి నేతలైన తమను ఆదుకోవాలని నిర్వాసిత రైతాంగం కోరుతోంది.
సుమారుగా మళ్ళీ మధ్యలో గవర్నమెంట్ మారడంలో ఐదు సంవత్సరాలు ఆ యొక్క పనులు ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగే ఉండిపోయింది. తిరిగి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవనిచ్చి అది మళ్ళీ పునఃప్రారంభం అయింది. అలాగే సుమారుగా మరి ఒక నెల నెల పదిహేను రోజుల్లో ఎయిర్ విమానం కూడా ఎగిరే పరిస్థితిలో ఉంది.
అప్పుడున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా భోగాపురం మండల పార్టీ మండల ప్రెసిడెంట్ అయినటువంటి అప్పుడు కరోతు బంగారాజు గారు ఆదేశాల మేరకు భూములు ఇచ్చి ఉన్నామండి. అయితే భూములు ఇచ్చినట్లకి డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా వరకు పెండింగ్ భూములు ఉన్నాయండి మాకు. పీఓటీ భూములు, పట్టాలు లేని భూములు, ఇవన్నిటికి అప్పుడున్న ప్రభుత్వం డబ్బులు ఇస్తామని చెప్పి ఈ రోజు కూడా ఇవ్వలేదు. మరి గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మమ్మల్ని అందరినీ మోసం చేసి ఈ రోజు కూడా డబ్బులు ఇవ్వలేదు, నష్టపరిహారం ఇవ్వలేదండి. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం ఏంటంటే కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిందండి. గతంలో టీడీపీ కూటమి ప్రభుత్వమే ఉండేది, ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం ఉంది. ఈ కూటమి ప్రభుత్వం అయినా మాకు న్యాయం చేస్తారని మాది ఇరవై ఎకరాలు సుమారుగా ఇచ్చామండి.
ఇచ్చారు మీరు? ఎంత వచ్చింది?
మాకు పది ఎకరాలకి డబ్బులు పడిపోయింది.
అటు శ్రీకాకుళం ఇటు విశాఖపట్నానికి మధ్యలో ఉన్న ఈ అంతర్జాతీయ విమానాశ్రయానికి విప్లవ వీరుడు, దేశభక్తుడు అల్లూరి సీతారామరాజు పేరు పెట్టి వారి జ్ఞాపకాలను అక్కడ పొందుపరుస్తున్నారు. విమానాశ్రయ ఏర్పాటుకి ఎంతో కృషి చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు దేశంలోని పలువురు ప్రముఖులను రప్పించటానికి రాష్ట్ర కూటమి నేతలు సన్నాహాలు చేస్తున్నారు. విమానాశ్రయానికి దగ్గరగా పలు స్టార్ హోటళ్లు, IT కంపెనీలు భోగాపురం సాగర తీరాన రూపుదాలుస్తున్నాయి. వందకు వంద శాతం ఉత్తరాంధ్ర ప్రగతికి, ఆంధ్రప్రదేశ్ పురోగతికి భోగాపురం విమానాశ్రయం దివిటిగా మారబోతోందని అటు నేతలు ఇటు జిల్లా ప్రజలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.